గారు, adilabad అదృష్ట రేఖ, గరీబోళ్ల మంత్రి, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారు అద్భుతంగా ప్రచారాన్ని కోఆర్డినేషన్ చేసిండ్రు. వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ తర్వాత మా జిల్లాకి మా పార్లమెంట్ పరిధిలో ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి వెడ్మ బొజ్జు గారు కూడా అన్ని రకాలుగా పాపం ఆయన నిరంతరం మాకు సహకరించారు. వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పార్లమెంటు పరిధిలోని అందరు ఇన్ఛార్జీలు, మా బోత్ సహ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారు, నిర్మల్ శ్రీహర్రావు గారు, ముధోల్ నారాయణరావు పటేల్ గారు, ఆసిఫాబాద్ శ్యామ్ నాయక్ గారు, సిర్పూర్ రావి శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడా ఇన్ఛార్జీలు, ప్లస్ కోనప్ప గారు కావచ్చు, విఠల్ రెడ్డి గారు కావచ్చు, ఐకే రెడ్డి గారు కావచ్చు, అందరూ కూడా అద్భుతంగా మాకు ఇటు రాథోడ్ బాపురావు గారు బోతులో, వన్నెల అశోక్ గారు, అందరూ కూడా, రేఖా నాయక్ గారు, అందరూ కూడా సీనియర్ నాయకులు వేణుగోపాల్చారి గారు, పాపం ఆయన కూడా ప్రచారానికి రావడం జరిగింది ఎర్రటి ఎండలో. అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. congress పార్టీ విజయం కోసం నిరంతరం కష్టపడ్డటువంటి మా జిల్లా టీపీసీసీ జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి శ్రీ సత్తు మల్లేష్ గారు కూడా, ఆయన కూడా దాదాపు ఈ ఐదు నెలలు జిల్లాలోనే మకాం వేసి ప్రతి నిమిషం మా congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎటువంటి సహాయాలు కావాలన్నా కూడా సత్తు మల్లేష్ గారు కూడా వారి సహాయం అందించింది. వారికి కూడా మేము నిజంగా ఎంతో రుణపడి ఉంటాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అట్లనే మన జిల్లా మీద ప్రత్యేకమైన ప్రేమ కనబర్చి మన ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, తెలంగాణ congress పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, అలాగే మా పార్లమెంటుకి ఇన్ఛార్జ్ ఏఐసిసి సెక్రటరీ గారు, టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ శ్రవణ్ కుమార్ గారు, వీరంతా కూడా మహామహులు, ఉద్దండులు, పార్టీలో మాకంటే సీనియర్లు, మమ్మల్ని అనుక్షణం గైడ్ చేయడం జరిగింది. వారు మమ్మల్ని నిరంతరం ప్రోత్సహించి adilabad ని రెండున్నర లక్షల మైనస్లో ఉన్నా కూడా మేము పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో, ఈ ఎలక్షన్లలో మరింత రెండు లక్షల అంటే దాదాపు నాలుగున్నర లక్షల కొత్త ఓట్లని congress పార్టీ వైపు మరలించడానికి, తరలించడానికి, congress పార్టీ వైపు మొగ్గు మొగ్గు చూపెట్టడానికి నిరంతరం కృషి చేసిన వారందరికీ కూడా నిజంగా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి మేలు మర్చిపోలేనిది. మా revanthreddy గారి నాయకత్వంలో పార్టీ రోజు రోజుకి బలోపేతమైతా ఉంది.
ఇక మిగతా విషయానికి వస్తే adilabad లో ఇద్దరు దొంగలు సంజీవ్ రెడ్డి, గండ్ర సుజాత పోయిన ఎలక్షన్లలో, పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో congress పార్టీ కార్యకర్తల పొట్టలో కత్తి పెట్టి వెన్ను పోటు పొడిచి కత్తితో కార్యకర్తల యొక్క గొంతులు తడిగుడ్డతో గొంతులు కోసినటువంటి ఈ ఇద్దరు పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో జోగు రామన్న దగ్గర కట్టల కట్టల పైసలు తీసుకున్నారని ఆరోపణలుండి సక్కరి సక్కరి పోతలల్లో పైసలు నింపుకపోయినట్ట గండ్రత్ సుజాత, అల్లూరి సంజీవ్ రెడ్డి జోగు రామన్న దగ్గర సక్కరి పోతలల్లా. ఇది నేనంటున్న మాట కాదు, ప్రజలంతా అంటున్న మాట మాట. ఎన్నో కోట్లాది రూపాయలు సక్కరి పోతలల్లా ఐదు వందల నోట్ల కట్టలు నింపుకపోయిందని ఆరోపణలు ఉన్నటువంటి ఈ గండ్రత్ సుజాత, సంజీవ్ రెడ్డి ఇద్దరు కూడా పోయినసారి ఇండిపెండెంట్ గా దొంగలాగా నిలబడి congress పార్టీని ఓడగొట్టి కార్యకర్తల నోట్ల మన్ను కొట్టినటువంటి ఇద్దరు దొంగలు ఈ పార్లమెంట్ ఎలక్షన్లల్లా మరొక కొత్త కొత్త వేషం వేసి బీజేపీ పాయల్ శంకర్ దగ్గర కోట్లాది రూపాయల డబ్బులు తీసుకున్నారన్నటువంటి ఆరోపణలు వస్తా ఉన్నాయి. మా కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేసి congress పార్టీ శ్రేణులలో నైరాశ్యాన్ని నింపడానికి, కార్యకర్తల్లో విభజన తీసుకురావడానికి ఈ ఇద్దరు దొంగలు అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత బీజేపీ నుంచి గొడెం నగేష్ నుంచి కోట్లాది రూపాయల డబ్బులు తీసుకొని congress పార్టీ కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మద్దతు పలికినట్టుగా నటిస్తూ నంగనాచి కబుర్లు చెప్తూ ఒక అర్ధగంట సేపు ప్రచారం చేసి ఫోటోలు తీసుకొని ఇంట్లో పడుకొని congress పార్టీ కార్యకర్తల్లో గందరగోళం సృష్టించడానికి వీళ్ళు బీజేపీ దగ్గర డబ్బులు తీసుకున్నారన్నట్టు ప్రజలందరూ ఆరోపిస్తా ఉన్నారు, కార్యకర్తలందరూ ఆరోపిస్తా ఉన్నారు. బాబు అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత పోయినసారి బీఆర్ఎస్ కు మద్దతు పలికి ఇప్పుడు బీజేపీకి మద్దతు పలికి తెర congress కు మద్దతు పలికినట్టుగా నటిస్తూ లోపాయికారిగా గండ్రత్ సుజాత, సంజయ్ రెడ్డి, కంది శ్రీనివాస్ రెడ్డి నాయకత్వం ఎక్కడ బలోపేతం అవుతుందో, revanthreddy గారి నాయకత్వం ఎక్కడ బలోపేతం అవుతుందో అని భ్రమపడి ఈ గండ్రత్ సుజాత, సంజయ్ రెడ్డి ఇద్దరు కూడా బీ అంతర్గతంగా లోపాయికారిగా బీజేపీ పార్టీకి ఓట్లేసినట్టు ఓటేపించినట్టు మాకు అంతర్గతంగా సమాచారం ఉన్నది, రిపోర్ట్లు ఉన్నాయి, ఆధారాలతో సహా బయట పెడతాం.
వీళ్ళ బండారం బయట పెడతాం తప్పకుండా. సంజయ్ రెడ్డిది, గండ్రత్ సుజాత గారిది. వీళ్ళు బీజేపీకి లోపాయికారి ఒప్పందంగా ఎట్లా ఎక్కడెక్కడ ఓట్లు వేపియడానికి ప్రయత్నం చేసింది, మా కార్యకర్తల్లో విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. అన్ని విషయాలు త్వరలోనే సాక్ష్యాధారాలతో బయటపెడతాం. ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు. వీళ్ళు పాయల్ శంకర్ దగ్గర అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారో వెంటనే బహిరంగంగా తెలియజేయాలా. ఈ సమాధానాలకు ఆరోపణలు ఆరోపణలకు సమాధానం చెప్పాలా అని నేను అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాతని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకా ఎన్నేళ్ళు అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత ఇట్లాంటి రాజకీయ వ్యభిచారానికి పాల్పడతారు మీరు? ఇది రాజకీయ వ్యభిచారం కాదా? పోయినలాగా శిఖండి లాగా అటు కాకుండా ఇటు కాకుండా adilabad లో ఇండిపెండెంట్ గా నిలబడి congress పార్టీ కార్యకర్తల పొట్టగొట్టింది సంజయ్ రెడ్డి, సుజాత. ఇప్పుడు బీజేపీకి లోపాయికారి ఒప్పందం గుచ్చుకొని congress పార్టీ కార్యకర్తల్లో గందరగోళానికి కారణమైంది. ఇలాంటి రాజకీయ వ్యభిచారం చేసేటువంటి అల్లూరి సంజయ్ రెడ్డి, గంధ సుజాత, గంధ సుజాత భర్త గంధ ఆశన్న, సక్కరి పోతలలో ఎన్ని పైసలు తీసుకుపోయినావు గంధ ఆశన్న? జోగురామన్న బూట్లు నాకి సక్కరి పోతలలో పైసలు ఎన్ని నింపుకపోయినావు? ఇప్పుడు పాయల్ శంకర్ బూట్లు నాకి ఎన్ని పైసలు సక్కరి పోతలలో ఐదు వందల కట్టెల నోట్లు నింపుకపోయినావు? గంధ సుజాత భర్త గంధ ఆశన్న తెలియజేయాలా? ఈ ఆరోపణలకు సమాధానం చెప్పాలా? ఇది కార్యకర్తలు బాధతో అడుగుతున్నది గంధ ఆశన్న. ఈ నిన్ను వదిలిపెట్టాం congress పార్టీ కార్యకర్తలు. నీ సంగతి, గంధ తాశన్న సంగతి, అల్లూరి సంజయ్ రెడ్డి సంగతి, గంధ సుజాత సంగతి బరాబర్ కార్యకర్తలే చూసుకుంటారు. ఎన్నిసార్లు రాజకీయ వ్యభిచారానికి పాల్పడతారు. ఆ రోజు రెండు వేల నాలుగులో కూడా టికెట్ రాకపోతే ఈ గంధ సుజాత పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం అయిపోయింది, టీఆర్ఎస్ కు బయట మద్దతు ఇవ్వడం అయిపోయింది, ఇండిపెండెంట్ ఉంగరం గుర్తు అయిపోయింది, బీజేపీకి లోపాయికారి మద్దతు అయిపోయింది. ఇదంతా అల్లూరి సంజయ్ రెడ్డి, గంధ సుజాత చేస్తున్నటువంటి రాజకీయ వ్యభిచారానికి చెల్లు చీటి. adilabad ప్రజలు మిమ్మల్ని బండకేసి కొట్టిండ్రు. మీ రాజకీయ జీవితం పరిసమాప్తి అయిపోయినట్టే. adilabad ప్రజలు మీకు ఎక్స్పైరీ డేట్ ఇచ్చిండ్రు. వారి ద్రోహాన్ని ఈ అల్లూరి సంజయ్ రెడ్డి, గంధ సుజాత ద్రోహాన్ని కార్యకర్తలు పసిగట్టిండ్రు, ఎక్కడికక్కడ బుద్ధి చెప్పిండ్రు. వాళ్ళు లోప లోపాయికారిగా బీజేపీకి ఓట్లు వేపించినటువంటి విషయాన్ని కూడా పసిగట్టిండ్రు congress పార్టీ కార్యకర్తలు. ప్రజలు చీకొట్టినా, కార్యకర్తలు చీకొట్టినా ఇంకా మా దూలాన్ని పట్టుకొని ఏలాడుతున్నారంటే ఎంత నీచానికి దిగజారిండ్రు అల్లూరి సంజయ్ రెడ్డి, గంధ సుజాత. ఎంత నీచానికి దిగజారిండ్రు, ఇంత నీచానికి దిగజారాలనా? అల్లూరి సంజయ్ రెడ్డి నువ్వు గనక సక్కరి పోతలల్లా నీకు పైసలు కావాల్సి వచ్చుంటే, ఐదు వందల నోట్లు కావాల్సి వస్తుంటే సిఆర్ఆర్ గారు మహానుభావుడు పాపం బతికున్నప్పుడే బిచ్చమెత్తైనా నీకు పైసలు ఇచ్చిపోతుండే కోట్లాది రూపాయలు. అల్లూరి సంజయ్ రెడ్డి, ప్రజలందరూ ఎంత చీకొట్టినా నీకు సిగ్గస్తలేదా? మా revanthreddy గారిని ఎట్లా తిట్టావు సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత ఎట్లా తిట్టిండ్రు మీరు మా revanthreddy గారిని? రాష్ట్ర వ్యాప్తంగా బద్నాం చేయాలని చూసిండ్రు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్ని ధిక్కారాలు చేయాలనో, ఎన్ని నీచ నికృష్టమైనటువంటి వ్యవహారాలు చేయాలనో అన్ని చేసిండ్రు అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత. ఇంకా అయినా కానీ ప్రజలు చీకొట్టినా, కార్యకర్తలు చీకొట్టినా, నాయకులు చీకొట్టినా కూడా మీకు కనీసం బుద్ధి కూడా రావట్లేదు. కార్యకర్తలందరినీ మిమ్మల్ని congress పార్టీ ఎదుగుదలను చూసి తట్టుకోలేనటువంటి ఇద్దరు congress పార్టీకి ద్రోహం చేయాలని పదే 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 ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని వచ్చే ఇరవై ఏళ్ళు గండ్రత్ సుజాత, అల్లూరి సంజయ్ రెడ్డి ఎంత మీరు గజకర్ణ గోకర్ణ టక్కుటమాద విద్యలు వాడినా, మాయల ఫకీర్ వేషాలు వేసినా congress పార్టీదే వచ్చే ఇరవై ఏళ్ళు రాజ్యం. congress పార్టీ కార్యకర్తల్ని బ్రహ్మాండంగా congress పార్టీ కాపాడుకుంటుంది. వచ్చే ఇరవై ఏళ్ళు congress పార్టీదే. ఈ ద్రోహుల సంగతి అల్లూరి సంజయ్ రెడ్డి, గండ్రత్ సుజాత, ఈ ద్రోహుల సంగతి కార్యకర్తలే చూసుకుంటారు. రాజకీయానికి మీకు చర్మ ప్రజలందరూ కార్యకర్తలందరూ మీకు రాజకీయాలలో ఎక్స్పైరీ డేట్ ఇచ్చింది మీరు. పార్టీ ఎన్ని అవకాశాలు ఇచ్చింది మీకు అల్లూరి సంజయ్ రెడ్డి, ఎన్ని అవకాశాలు ఇచ్చింది? నీకు మాట్లాడు రాదు, నీ మెదడు మోకాళ్ళలో ఉంటది, నువ్వు ఒక అర్భకుడివి, ఒక శరీరం పెరిగింది తప్ప నీ బుద్ధి మాత్రం మారలేదని వంకర బుద్ధి అయినా కూడా అల్లూరి సంజయ్ రెడ్డి నిన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేసింది. మీ మామ పాపం ఎంత పుణ్యాత్ముడుండే చిలుకూరి రామచంద్రరెడ్డి గారు, ఆయన పేరుని సక్కరి పోతల సంజయ్ రెడ్డి అంటున్నారు ప్రజలందరూ కూడా. సక్కరి పోతలలో పైసలు నింపిన సంజయ్ రెడ్డి అంటున్నారు. నీ మెదడు మోకాళ్ళలో ఉన్నది, కానీ నీ తిక్క అరికాళ్ళలో ఉన్నది. ప్రజలందరూ కూడా నీ తిక్కను దింపుతారు బిడ్డ. గండ్రత్ సుజాత గారు కింది నుంచి పై స్థాయి నీకు రెండు సార్లు టికెట్ ఇచ్చింది గండ్రత్ సుజాత గారు. మీకు సిగ్గు అనిపించలేదా? ఆ రోజు కార్యకర్తల నోట్లో మట్టి కొట్టడానికి సిగ్గు అనిపించలేదా గండ్రత్ సుజాత గారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టికెట్ ఇచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో టికెట్ ఇచ్చింది, టీపీసీసీ జనరల్ సెక్రటరీ చేసింది. అయినా కూడా అనేక పార్టీలు ఊసర వెల్లులాగా మారుస్తూ రాజకీయ వ్యభిచారానికి పాల్పడుతున్నటువంటి ఈ గండ్రత్ ఆశన్న, గండ్రత్ సుజాత భర్త గండ్రత్ ఆశన్న, ఈ గండ్రత్ ఆశన్న కూడా సక్కరి పోతల ఆశన్న. సక్కరి పోతలల్లా ఆ రోజు జోగు రామన్న దగ్గర ఐదు వందల కోట్ల కట్టలు తీసుకొచ్చిందని ప్రజలు ఆరోపిస్తా ఉన్నారు. ప్రజలే అంటున్నారు సక్కరి పోతల ఆశన్న, సక్కరి పోతల సంజయ్ రెడ్డి అని. కాబట్టి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం, congress పార్టీ అన్ని స్థాయిలలో పార్టీని మీరు ధిక్కరించిండ్రు, అన్ని స్థాయిలలో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు. ఇంకా రెండు సార్లు పార్టీ మిమ్మల్ని చీగొట్టి మిమ్మల్ని సస్పెండ్ చేసి బహిష్కరించి ఆరు సంవత్సరాలు బూటకాలు బట్టి తన్నిపై బయటకు పంపించినా కూడా మీకు సిగ్గు లేకుండా దూలం పట్టుకొని వేలాడుతున్నారు. మీకు సిగ్గు అనిపిస్తలేదా? మీ ఆత్మ సాక్షిని చంపుకొని మీరు ద్రోహులారా, మళ్ళీ పార్టీలోకి రావడానికి దొంగలు ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకి కార్యకర్తలే బుద్ధి చెప్తారు. ఖబర్దారని కార్యకర్తలందరూ హెచ్చరిస్తున్నాం. congress కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తే తరిమి తరిమి కొడతారు congress పార్టీ కార్యకర్తలు. బిడ్డ సంజయ్ రెడ్డి గండ్రత్ సుజాత గుర్తుపెట్టుకోండి. ఎన్ని దొంగ నాటకాలు మీరు ఆడినా congress కార్యకర్తలు, adilabad ప్రజలు మీ ఇద్దరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. మీ నీచమైన బుద్ధి, మీ రాజకీయ వ్యభిచారం చేసేటువంటి గుణం, ఇవన్నిటినీ adilabad ప్రజలు, congress పార్టీ కార్యకర్తలు గుర్తించారు. ఈ రోజు ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ కోసం పనిచేసిండ్రు, ఈ రోజు బీజేపీ కోసం పనిచేసిండ్రు. పార్లమెంట్ ఎలక్షన్ల మద్దతు ఇచ్చినట్టుగా నటించి లోపాయికారిగా ఎక్కడ ఓట్లు ఎక్కువ పడితే కంది శ్రీనివాస్ రెడ్డికి మంచి పేరు వస్తుందని, revanthreddy అన్నకు మంచి పేరు వస్తుందని ఈసారి బీజేపీకి లోపాయికారిగా మద్దతు పలికి అంతర్గతంగా మీకున్నటువంటి కొద్ది మంది చెంచాలతోని బీజేపీకి వేయడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ కార్యకర్తలు ఎవరు మిమ్మల్ని నమ్మలేదు. ఈ రెచ్చగొ ఇంకా రెచ్చగొట్టే పద్ధతులు మానుకోకపోతే సంజయ్ రెడ్డి గారు, సుజాత గారు, గండ్రత్ ఆశన్న గుర్తుపెట్టుకోండి, ఇంకా రెచ్చగొట్టే పద్ధతులు మానుకోకపోతే కార్యకర్తల్ని గందరగోళపరచాలని చూసినా, కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయాలని చూసినా కూడా మిమ్మల్ని కార్యకర్తలు తరిమి తరిమి కొడతారు. adilabad పొరిమేరల దాకా బట్టలిప్పి కొడతారు. గుర్తుపెట్టుకోండి బిడ్డ, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని పొరిమేరలోనే బొంద పెడతారు. ఏం ఏ మీరు ఏ కార్యకర్తలు పొట్టగొట్టిందో ఆ కార్యకర్తలు మీ ద్రోహాన్ని మర్చిపోరు. congress పార్టీ కార్యకర్తలు వచ్చే ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు మీ ద్రోహాన్ని మర్చిపోరు. మీ దుర్మార్గాలు adilabad చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతాయి. గండ్రత్ సుజాత గారు, గండ్రత్ ఆశన్న గారు, సంజయ్ రెడ్డి గారు, adilabad చరిత్రలోనే మీరు చేసిన రాజకీయ వ్యభిచారం, మీరు చేసినటువంటి దుర్మార్గాలు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతాయి. ఏ congress పార్టీ కార్యకర్త కూడా మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా కూడా, ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా కూడా congress పార్టీని ప్రజలు ఆదరించారు. revanthreddy గారి నాయకత్వంలో, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి నాయకత్వంలో మా ముఖ్యమంత్రి revanthreddy గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పద్నాలుగు సీట్లు గెలిపించాలా, adilabad సీట్ని adilabad ప్రజలు revanthreddy గారికి గిఫ్ట్ గా ఇవ్వడానికి సిద్ధమైండ్రు. మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, మా ఆత్ర మా ఎంపీ గరీబోళ్ల బిడ్డ ఆత్రం సుగుణక్క గారు ని గెలిపించాలని ప్రజలు డిసైడ్ అయ్యారు కాబట్టి పెద్ద ఎత్తున ఓటింగ్ లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు congress పార్టీని మీరు ఏ లెవెల్లో ఆదరిస్తున్నారో మాకు తప్పకుండా మా దృష్టికి వచ్చింది. అట్లనే ఇక మరొక ఎపిసోడ్ తీసుకుంటే పాయల్ శంకర్, ప్రజలందరూ కూడా పాయల్ శంకర్ కాదు పాగల్ శంకర్ అంటున్నారు. పాగలైన వీనికి ఆయన కొడుకు అచ్చమైన ఆంబోతులాగా డిఎస్పీ మీద కొట్టడానికి పోతున్నారు. పాయల్ శంకర్ వాళ్ళ కొడుకు ఆంబోతులాగా ప్రజల మీదకి పాయల్ శంకర్ తన కొడుకుని తన అల్లుణ్ణి అడ్డం పెట్టుకొని భూ కబ్జాలకు పాల్పడడం కాకుండా బొట్టు పెట్టుకొని పోలీస్ స్టేషన్లకు ఎందుకు వచ్చిండ్లు, గాజులు దొరుకుని పోలీస్ స్టేషన్లకు ఎందుకు వచ్చిండ్లు మహిళలందరినీ అవమానిస్తా ఉన్నారు. మీరు కూడా బూర్ఖాలు వేసుకోండి అని మహిళల్ని అవమానపరుస్తా ఉన్నారు.
అంటే మీరు మహిళలకు ఇచ్చే గౌరవము పాయల్ శంకర్ పాగల్ శంకర్ ఇదేనా అని ప్రజలందరూ అడుగుతా ఉన్నారు. పాయల్ శంకర్ వాళ్ళ కొడుకు అచ్చమైన ఆంబోతులాగా adilabad మీద పడేసిండు పాయల్ శంకర్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో పాయల్ శంకర్ గారు, నీ కొడుకుని అదు అదుపులో పెట్టుకోకపోతే కా ప్రజలు adilabad ప్రజలు ఇప్పటికే నిన్ను చీకొడుతున్నారు. అనేక రకాల విషయాల మీద భూ కబ్జాలు, పైసలు వసూళ్లు, అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అన్నిటి మత విద్వేషాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పాయల్ శంకర్ రాజకీయాన్ని adilabad ప్రజలు తిరస్కరిస్తున్నారు. పెద్ద ఎత్తున congress పార్టీకి ఓటేయడం జరిగింది. ప్రతి చోట కూడా కొంతమంది రౌడీ షీటర్లు లాంటి పోరగాళ్ళను జమ చేసి ప్రతి వాడలల్లో రౌడీ షీటర్లు, గూండాలు, దాడులు చేసేటువంటి కొంతమంది పిచ్చి ప్రేలాపన చేసేటువంటి కొంతమంది కార్యకర్తలను తయారు చేసి congress పార్టీ పైన, congress పార్టీ కార్యకర్తల పైన రెచ్చగొడితే ఇక్కడ సహించడానికి ఎవరు సిద్ధంగా లేరు. పాయల్ శంకర్ గారు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా పాయల్ శంకర్ని చిత్తు చిత్తుగా జోగు రామన్ ఎట్లయితే బండకేసి కొట్టిండ్రో పాయల్ శంకర్ని కూడా బండకేసి కొట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. పాయల్ శంకర్ గారు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ మీ ఆగడాలు మితిమీరిపోయినాయి. మీరు కంట్రోల్ చేసుకోకపోతే ఖచ్చితంగా మీ ఇప్పటికే మీ భూ కబ్జాల మీద హెల్ప్ లైన్ నంబర్ ఏర్పాటు చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా congress పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులందరూ కూడా పాయల్ శంకర్ దౌర్జన్యాలు, దాష్టికాలు, దుర్మార్గాలు, భూ కబ్జాలు, రౌడీయిజము, గూండాయిజము మీద congress పార్టీ కార్యకర్తలందరూ పోరాడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొక్కసారి adilabad ప్రజలు congress పార్టీని ఆదరించినందుకు, congress పార్టీని హక్కున చేర్చుకున్నందుకు, గుండెల్లో పెట్టుకున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందరికీ శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. congress పార్టీని మీ ఆదరణ ఉన్నంత వరకు congress పార్టీని ఎవరు ఏం చేయలేరు. revanthreddy గారి నాయకత్వంలో adilabad అద్భుతంగా అభివృద్ధి చేసుకుంటామని ప్రజలందరికీ తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.
భూ కబ్జాలని ఆరోపణ చేస్తున్నారు కదా, భూ కబ్జాలకు సంబంధించి ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నట్టయితే అధికారుల దృష్టికి కానీ న్యాయపరంగా కానీ అట్లా వెళ్ళే అవకాశం ఏమన్నా?
ఖచ్చితంగా పాయల్ శంకర్ గారి భూ కబ్జాల మీద ఒక పెద్ద ఫైలే తయారు చేస్తా ఉన్నాం. పాయల్ శంకర్ గారి ఐదు నెలలల్లా రెండు వందల యాభై కోట్ల భూముల్ని కబ్జా చేసినట్టు మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. పాయల్ శంకర్ గారు ఆరోపణలు ఉన్నాయి పాయల్ శంకర్ మీద. అలాగే పాయల్ శంకర్ గారు రెండు వందల యాభై కోట్ల భూముల్ని కబ్జా చేసినట్టు adilabad ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు. వ్యాపారుల దగ్గర పదిహేను కోట్లకు పైగా ఓన్లీ adilabad టౌన్ లో ఎన్నికల పేరు మీద పాయల్ శంకర్ గారు వసూలు చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత పాయల్ శంకర్ వాళ్ళ ఫ్రెండు దోస్తు ఇచ్చోడలో ఆరు కోట్లు వసూలు చేసినట్టు మా దగ్గర ఎవిడెన్సులు వస్తా ఉన్నాయి. సో ఇవన్నిటిని ప్రజలు ఆరోపిస్తా ఉన్నారు. వీటన్నిటిని మరొక ఇది ఇన్ఫర్మేషన్ అంతా ప్రజల దగ్గర ఉన్నది, ఆ సమాచారాన్ని అంతా సేకరిస్తున్నాం. తప్పకుండా ఉన్నతాధికారులకు, విచారణ చేసేటువంటి అధికారులకు తప్పకుండా ఈ ఎవిడెన్స్ని సాక్ష్యాధారాలతో సహా ఇవ్వబోతా ఉన్నాం. Payal Shankar one time M L A. Payal Shankar అనేటోడు ఒక్కసారి M L A, one time M L A. Payal Shankar భస్మాసుర హస్తం. ఆయన గ్రీడీనెస్ అంటే అత్యాశ పాయల్ శంకర్ని రాజకీయంగా సమాధి చేసేది పాయల్ శంకర్కి డబ్బు మీద ఉన్నటువంటి అత్యాశ, డబ్బు మీద ఉన్నటువంటి పిచ్చి ప్రేమనే పాయల్ శంకర్ని అంతం చేయబోతా ఉంది. పాయల్ శంకర్ రాజకీయంగా ఎవ్వరు సమాధి చేయాల్సిన పని లేదు. ఆయన భస్మాసు రాస్తాం, ఆయన నెత్తి మీద ఆయన చేతులు పెట్టుకొని ఆయన రాజకీయంగా సమాధి అవుతాడు. ఖచ్చితంగా పాయల్ శంకర్ అవినీతి అక్రమాలు ఏదైతే ప్రజలు ఆరోపిస్తా ఉన్నారో ఆయన రెండు వందల యాభై కోట్ల అవినీతి భూ కబ్జాలు చేసిన ఈ ఐదు నెలలలో వాటన్నిటి మీద కూడా మేము ప్రజల దగ్గర నుంచే సాక్ష్యాధారాలు సేకరిస్తా ఉన్నాం. వాటిని తప్పకుండా అది విచారణ చేసి అధికారులకు అందజేస్తాం. తెప్పించాను సమోసాలు, సమోసా ఏమైనా తెప్పించాను, జ్యూస్ తెప్పించాను, సమోసా ఏమైనా తెప్పించాను. నమస్తే, thank you.
కూర్చోండి అందరూ.